హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to me Mounika vlogs. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి మేము నల్లపోచమ్మ దగ్గరికి పోయినామండి. మా ఇంట్లో దేవత, ఇంటి దేవత అంటారు కదా, అలా మా మేము మా ఇంట్లో ఉండే పోచమ్మ తల్లి, ఈమెకు మేము బోనం సమర్పించడానికి ఈరోజు ఈమె దగ్గరికి మేము వెళ్ళాము. సో ఈ వ్లాగ్ అంతా దానికి సంబంధించిందే ఉంటుంది. మేమందరం కలిసి ఇక్కడ మా అక్క వాళ్ళు, మా ఆడపడుచు, మా యారాలు, మా అత్తమ్మలు, పిల్లలు అందరం కలిసి వెహికల్ ఒక మాకే వెహికల్స్ ఉంటాయి కదా, వెహికల్లో వెళ్తున్నాము. అన్నీ పెట్టేసుకొని అక్కడే చెట్టు దగ్గరే మనము భోజనాలు, బోనం చేయడం అవన్నీ అక్కడే ఉంటాయండి. సో మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది దేవుని దగ్గరికి. మా విలేజ్ నుండి జస్ట్ ఒక త్రీ కిలోమీటర్స్ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది అంతే. చూడండి, వచ్చేసాము ఆల్రెడీ పోచమ్మ తల్లి టెంపుల్కి. ఇప్పుడు వెహికల్లో ఉన్న లగేజ్ అంతా దించడము, సర్దుకోవడము అవన్నీ ప్రాసెసింగ్ నడుస్తుంది. ఈ తల్లి అండి, ఈ అమ్మవారు మా అత్తమ్మకు కూడా వస్తుంది ఒంటి మీదకి. సో మేము ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఇక్కడ పట్నాలు వేసి పండుగ కూడా చేస్తాము. అయితే మధ్య మధ్యలో వచ్చుకుంటూ ఇలా బోనం ఇట్లా చేసి మొక్కు తీర్చుకొని వెళ్ళిపోతాము. ఇక్కడ అమ్మ అవుతుంది నాకు. ఆ అమ్మ బోనంకు వంట చేస్తుంది. అమ్మవారికి పసుపు అలాగే బెల్లం వేసి పరమాన్నం చేస్తాం కదా, అమ్మ అక్కడ పరమాన్నం వండుతుంది. ఇక్కడ మేమందరం కలిసి బోనాలు సర్వ బోనం చేస్తున్నామండి. మేము పండుగ చేసినప్పుడైతే కుండ భోజనం, కొత్త కుండలల్లో బోనాలు చేస్తాము. ఇప్పుడు మేము సర్వ బోనం చేస్తున్నాము. ఇక్కడ మా అక్క వంట చేస్తుంది, మా బావాలు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్నాము. సర్వబోనం కాబట్టి సర్వలతోటి చేస్తామండి. చిన్న సైజు ఇట్లా సర్వాలు తీసుకొని ఇక్కడ మా ఆడపడుచు నేను ఇద్దరం కలిసి బోనాలు చేస్తున్నాము. చేయడం కాదండి, పూజ చేయడం అంటారు నిజం చెప్పాలంటే. ఇక్కడ మా అల్లుడు చూడండి, మా చిన్నల్లుడు, మా అన్న కొడుకు, ఈయన మా అన్నయ్య. ఇక్కడ అమ్మ పరమాన్నం వండుతుంది, మా అక్క వంట చేస్తుంది. ఇలా దేవుని దగ్గరికి మనం వెళ్ళి అక్కడ బోనం చేసి చెట్ల దగ్గరే మనం వంటలు చేసుకొని అక్కడ ప్రశాంతంగా చుట్టూ పొలాలు, పొలాల మధ్యలో అమ్మవారు చూడండి, చుట్టూ మొత్తం పొలాలు ఉంటాయి. మా ఆయనకు అసలు ఎప్పుడు ఇంట్లో దీపం కూడా ముట్టియడండి ఆయన.
వీళ్ళందరూ మా పిల్లలు, మా అక్క పిల్లలు, ఆడపడుచు పిల్లలు, మా యారాల పిల్లలు అందరూ అందరం కలిసి ఎవరి పని వాళ్ళు తలా ఒక పని చేసుకుంటే తొందరగా అయిపోతుంది కదా. ఈ ఈ దేవుణ్ణి లింగమయ్య అంటారంట. ఇది కొత్త అయితే పోచమ్మ తల్లి టెంపుల్లో ఈ విగ్రహాలు, ఈ లింగమయ్య అనేది కొత్తగా పెట్టిరండి. జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ బ్యాక్ పెట్టిరు. అంతకుముందు ఇవన్నీ లేకుండే, జస్ట్ చెట్టు కింద అమ్మవారి ఇట్లా రా రాళ్ళతోటి ఉంటారు కదా, అట్లా ఉంటుండే. ఈ రీసెంట్గా విగ్రహాలు పెట్టేసి అమ్మ వాళ్ళకి ఈ ముంగట లింగమయ్యని పెట్టిర్రు. ఈ లింగమయ్య ఓన్లీ మగవాళ్ళే పూజించాలి, ఆడవాళ్ళు లింగమయ్యని ముట్టుకోవద్దు అని అంటే మా ఆయన పూజిస్తున్నాడు. అసలు ఎందుకంటే మా ఆయనకు అసలు ఫస్ట్ టైము, ఆయన ఎప్పుడు ఇంట్లో పూజ చేయడం కానీ దేవుళ్ళకు చేయడం కానీ అలాంటివి కొంచెం ఆయనకు రావు, దూరంగా ఉంటాడు. అలాంటిది ఖచ్చితంగా మొగోళ్ళే పూజ చేయాలనేసరికి ఆయనకి ఎలా పూజ చేయాలో కూడా తెలియకుంటే మా ఆడపడుచు మా బావ వాళ్ళు తనకు హెల్ప్ చేస్తున్నారు చెప్పడము. పూజలు చేసేవారికి అలవాటు ఉంటుంది, చేయని మా ఆయన ఫస్ట్ టైం దేవుని దగ్గర కూర్చొని ఇలా దేవుణ్ణి అలంకరిస్తుంటే మాకు చూడడానికి అయితే నాకైతే చాలా సంతోషంగా ఉండే ఆ రోజు. ఇట్లా కొంచెం కొంచెం అప్పుడప్పుడు దేవుళ్ళని కూడా నమ్మాలి కదా. ఏం చేయాలని అడిగిండు ఫస్ట్ కూర్చొని, ఏం చేస్తారు ఏం చేస్తారు అని అంటే మా ఆడపడుచు కానీ మా బావ కానీ దగ్గరుండి అన్న ఆయన చేయించుకుంటూ చేపించారు. ఈ ఈరోజు మేము బోనం చేసిన దాంట్లో నాకు ఒక మెమొరబుల్ మూమెంట్ అంటే ఇదే అండి. ఎందుకంటే ఇంట్లో ఎప్పుడు దీపం ముట్టియమన్నా కూడా మా ఆయన అసలు ముట్టియడు. వాటి దూరం నుండి దేవునికి మొక్కేసి వెళ్ళిపోతూ ఉంటాడు అన్నమాట. అలాంటిది ఆయన ఈరోజు ఒక దేవునికి అలంకరిస్తుండంటే అదొక బ్యూటిఫుల్ మెమొరీ, నాకు ఎప్పటికీ గుర్తుండిపోతుంది. తర్వాత మేము బోనాలు అమ్మవారు సమర్పించాలి కాబట్టి ముందుగా అందరం కాళ్ళకు పసుపు పెట్టుకుంటున్నాము. కాళ్ళకు పసుపు పెట్టుకున్న తర్వాతనే బోనం తీసుకుంటాము. అది మా పద్ధతి అండి. చాలామంది నాకు తెలిసి అలాగే చేస్తారు, ఎవరి పద్ధతులు. ఇక్కడ అమ్మవారిని కూడా అలంకరించాము వచ్చిన తర్వాత. అమ్మవారి అలంకరణ మా అత్తయ్య మా యారాలు ఇద్దరు కలిసి అమ్మవారి అలంకరణ పూర్తి చేశారు లోపల. మేము బయట పనులు మేము చేసాము. ఇక్కడ అందరికీ మా వదిన కాళ్ళకు పసుపు పెడుతుంది, మా అన్న భార్య కాళ్ళకు పసుపు పెడుతుంది. వీడియో చూసేవాళ్ళు చిన్న లైక్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. నచ్చినా కామెంట్ చేయండి, నచ్చకపోయినా కామెంట్ చేయండి, కానీ బ్యాడ్ కామెంట్స్ మాత్రం చేయకండి. మా చిన్నల్లుడండి, ఈ చిన్న పిల్లలలో అందరిట్లలో చిన్నోడు అంటే వీడే. సో వాడు గడికి సతాయించడము, చిన్న చిన్న వాని అల్లరి అదంతా జరుగుతుంది.
ఇక్కడ మా అన్నయ్య అందరికీ కాళ్ళకు పసుపు పెట్టుకునే కార్యక్రమం అవుతుంది. వాళ్ళు వంటలు చేసేవాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు బోనాలు అన్నీ అయిపోయాయండి. ఇప్పుడు అమ్మవారి చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేయాలి బోనం ఎత్తుకొని. ఇక మా అత్తమ్మకి ఇంటి మీదకి నల్ల పోచమ్మ తల్లి వస్తుందని చెప్పినాం కదా, కాసేపు మా అత్తమ్మకు ఒక రౌండ్ వేయగానే పోచమ్మ తల్లి
మంచి
వచ్చేసిందండి ఆల్రెడీ. ఇక్కడ బోనము, సర్వబోనము, జల్లకడవ, మంగళహారతులు, కళ్ళు శాఖ ఈ అమ్మవారికి పోయి ఉంటుంది.
బ్లాక్ వస్తుంది.
అమ్మవారు వచ్చేసారండి మా అత్తయ్యకి.
వచ్చింది.
ఈ తర్వాత మళ్ళీ మేము ఐదు ఐదు ప్రదక్షిణాలు చేయాలి కదా అమ్మవారి చుట్టూ. ఆ ప్రదక్షిణలు అయితే మేము కంప్లీట్ చేసుకుంటున్నాము. ఇప్పుడు అమ్మవారికి నైవేద్యం సమర్పించడం జరుగుతుంది. మనం చేసిన బోనాలలోని నైవేద్యం అమ్మవారికి సమర్పించి కొబ్బరికాయలు కొట్టి అక్కడ కుండలు కనిపిస్తున్నాయి కదా, వాటిని బత్తులు అంటారండి. ఈ పోచమ్మకు ఎల్లమ్మకు బత్తులు నింపడం అనేది చాలామందికి ఆనవాయితీ ఉంటుంది. సో అక్కడ బత్తులు నింపేసి నైవేద్యం సమర్పించి కొబ్బరికాయలు కొట్టేసిన తర్వాత వంటలు అయ్యేంత వరకు అందరం సరదాగా కాసేపు చెట్ల కింద కూర్చొని మాట్లాడుకుంటూ చేసుకుంటూ ఇక వంటలు అయిపోయిన తర్వాత అందరం భోజనాలు చేసేసామండి. చెట్ల కింద చుట్టూ పొలాలు చూసుకుంటూ చాలా ప్రశాంతంగా అనిపించింది. మా భోజనాలు అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ అమ్మవారికి చల్లగా చూడు తల్లి అని చెప్పేసి నమస్కారం చేసుకొని ఇక మేమైతే మళ్ళీ ఇంటికి బయలుదేరిపోయాము. అమ్మవారిని ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా ఒకసారి దర్శనం చేసుకొని మంచిగా కాపాడమ్మా అందరినీ అని చెప్పేసి మొక్కేసుకొని మళ్ళీ మేము ఇంటికి రిటర్న్ అయిపోయాము. సో ఇదండి ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చిన్న లైక్ ఇవ్వండి, మీ చిన్న లైక్ తోటి మాకు మనకు కొంచెం ఎంకరేజ్మెంట్ ఉంటుంది కదా. Thank you అండి. చివరి దాకా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you అండి. నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం.